Hello everyone, welcome to our family. వచ్చేసారా, చూసేద్దామా వీడియో. ఈరోజు మనం చేసుకుంటున్నాం పులిహోర. పులిహోర అనగానే మనకు గుర్తొచ్చేది గుడి, గుళ్ళో పెట్టే ప్రసాదం. కానీ అదే టేస్ట్ మనం ఇంట్లో చేసుకుంటే రాదు అనుకోకండి. ఇప్పుడు మనం చేసి చూపిస్తాం, మీరు చేస్తారు, అలానే వస్తుంది. ఖచ్చితంగా వచ్చి కమెంట్ చేస్తారు, నన్ను మళ్ళీ thank చేస్తారు. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం వెయిట్ చేయకుండా. ఫస్ట్ మీకు ఒక టిప్ చెప్తాను. ఫస్ట్ కరేపాకేసి తర్వాత ఆయిల్ వేసారంటే అది చిటపటలాడుతూ మన చేతులు అన్నీ సురక్షితంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం కరేపాకు వేసేసుకొని తర్వాత 1 స్పూన్ మెంతులు వేస్తాం. 1 స్పూన్ మెంతులు, తర్వాత 1 స్పూన్ జీలకర్ర, తర్వాత 1 స్పూన్ నువ్వులు. నువ్వులు మెంతులు ఏంటంటే ఒకటి వేడి చేస్తుంది, ఇంకొకటి చలవ చేస్తుంది, అందుకే రెండు వేసాము. ఇది టేస్టీ హెల్తీ అని అందుకే చెప్పాను. నెక్స్ట్ 4 పచ్చిమిరపకాయలు, I mean ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం నీట్గా దాన్ని బాగా ఫ్రై చేసేసుకొని తర్వాత మిక్సీ పట్టాలి. మిక్సీ అంటే గుర్తొచ్చింది, మన లైఫ్లో మనం చాలా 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 వస్తువులు వేసి మిక్సీ పడుతూ ఉంటాం. బ్రెయిన్లో మిక్సీ పెట్టడం, మనం మిక్సీ వంట రూమ్లో పడితే మన ఓకే ఫుడ్ బాగా వస్తుంది, కానీ అదే బ్రెయిన్లో పెట్టామనుకో అనవసరమైన స్ట్రెస్ వస్తుంది. దానివల్ల హైపర్ టెన్షన్, డయాబెటీస్, థైరాయిడ్ ఇలాంటి చాలా డిసీజెస్ వస్తాయి. ఇవన్నీ ప్రివెంట్ చేయాలంటే మిక్సీ ఓన్లీ వంట రూమ్లో పట్టండి, మన బ్రెయిన్లో కాదు, లైఫ్లో కాదు. రెసిపీలోకి వెళ్ళిపోదాం. తర్వాత నిమ్మకాయని మనం ఇలా చేయడం వల్ల దీనికి వచ్చే ప్రయోజనం ఏంటంటే వాటర్ కంటెంట్ అనేది ఇలా రుద్దడం వల్ల అన్ని మధ్యలోకి వచ్చి మనం పిండినప్పుడు బాగా జ్యూసీగా వస్తుంది. దానికోసమే ఇది రుద్దడం అనమాట. దీన్ని మళ్ళీ ఒక కప్లో పిండి పెట్టుకుంటాం. ఇలా పిండి పెట్టుకోవడం వల్ల సిట్రిక్ అనేది చాలా హెల్త్. మీరు లెమన్ రైస్ అనేది వీక్లీ వన్స్ అన్న చేసుకొని తినండి. దాని తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళిపోదాము, టైం వేస్ట్ చేయకుండా. ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకునేసి దీంట్లో ఆవాలు, పోపు పట్టడం అంతే. పోపు పట్టడం అందరికీ తెలిసిందే, బట్ స్పెషల్గా దీంట్లో చెప్పేది ఏం లేదు. ఉద్దిపప్పు వేసుకోవాలి. తర్వాత మీకు కావాల్సిందే వేసుకొని పోపు పట్టుకోవచ్చు. దీంట్లో స్పెషల్గా ఏమున్నది, వేసుకుంటే టేస్ట్ వస్తుంది. కరివేపాకు అంతే. కొంతమందికి శనక్కాయ పప్పులు అంటే చాలా ద్వేషం ఉంటుంది. నాకు కూడా శనక్కాయ పప్పులు అంటే ఎందుకో తినాలనిపించదు, కానీ కొంతమందికి అది లేకుండా తినదు పులిహోర. మీ ఇష్టం అనమాట, చాయిస్ అది. వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంగువ వేయడం వల్ల మన టేస్ట్ అనేది ఎలివేట్ అవుతుంది. పసుపు వేసేసి దాని తర్వాత మనం నిమ్మకాయ జ్యూస్ వేసేసి కలిపేయడమే. దీన్ని తిన్నారంటే టేస్ట్ అలా ఉంటుంది. మీరు తీసుకొని వెళ్ళి మీ ఫ్రెండ్స్కో లేక పిల్లలకో లేక మీ ఫ్యామిలీ మెంబర్స్కో పెట్టి ఇది గుళ్ళో నుంచి తెచ్చిందని చెప్పండి. వాళ్ళు నమ్మకపోతే వచ్చి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మాట్లాడతా. ఓకేనా? లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి మనం చాలా కబుర్లు చెప్పుకోవాలంటే మీరు లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, ఫార్వర్డ్ చేయాలి, ఇంకా చాలామందితో చెప్పుకోవచ్చు. నా కబుర్లు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మాటలు మీకు నచ్చాయా లేదా అని మీరు లైక్ చేసుకునే దాన్ని బట్టే తెలుస్తుంది. Anyway, thank you, bye. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ ఏం కావాలనేది కమెంట్ చేసేసేయండి. మీరేమనుకుంటున్నారో నాకు తెలుస్తుంది. నాలో ఏమైనా ఫాల్ట్స్ ఉంటే కూడా కమెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. రండి, బాయ్.